Telangana గడ్డ పోరాటాల గడ్డ, దాంట్లో కరీంనగర్ గడ్డ విప్లవాల గడ్డ. ఎక్కడైతే అణిచివేత అధికమవుతుందో, ఎక్కడైతే గొంతును చేసే ప్రయత్నం చేస్తారో అక్కడ ఉద్యమం ఉధృతమవుతుంది. సిరిసిల్ల గడ్డ నుంచి మేము విద్యావంతులం, మేమేమి రాజకీయం కోసమో కులం కోసమో వర్గం కోసమో పోరాటం చేసేటోళ్ళం కాదు. మేము మేధావులంతా కలిసి తెలంగాణ ప్రజావేదిక అని చెప్పి ఇక్కడ నుంచి అనౌన్స్ చేస్తున్నాము. కాబట్టి పెన్నులను పెన్నులను బొమ్మ పెడితే గమ్ములై గమ్ములే మనకి చెప్పి చెప్పిర్రు. మా అన్నలు చాలా మంది మానల గుట్టలు చచ్చిపోయారు. మేము మానల గుట్టలు చావము, మాకు పెన్నులు తెలుసు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాకు కల్పించిన రాజ్యాంగం ద్వారా మాకు కల్పించిన అవకాశాలతోనే మేము చదువుకున్నాము, మేము గన్నులు పట్టము. మీరు ఇవాళ Balu Kayethi గారి మీద కావాలని చెప్పి కక్షపూరితంగా మీరు చేస్తున్న ప్రతి చర్యకు మేము హైకోర్టు ద్వారా మీకు సమాధానం చెప్తాము. మాకు హైకోర్టులో న్యాయం జరగకపోతే మేము సుప్రీంకోర్టుకు పోతాము. మాకు భారత రాజ్యాంగం మీద పూర్తి విశ్వాసం ఉన్నది. మేము గన్నులను పట్టడం కాదు, మేము పెన్నులను పెడతాము. పెన్ను మీద కానీ, పాట మీద కానీ, మాట మీద కానీ ఎవడన్నా ఏ అధికారైనా ఇవాళ రాజకీయాలు ఉంటాయి పోతాయి, పార్టీలు ఉంటాయి పోతాయి. ఒక పార్టీ అధికారం ఉంటుంది, ఇంకో పార్టీ వస్తే అధికారానికి. కానీ వ్యవస్థ ఒకటి ఉంటది, రాజ్యాంగం ఒకటి ఉంటది. భారతదేశంలో ఎవరిని వదిలిపెట్టను. బాలు గారి మీద జరిగిన అన్యాయాన్ని బాలు గారు ఏం చేసిందండి? బాలు గారు ఏం చేసింది? ఛాయ్ పెట్టేటండి, అరే ఛాయ్ పెట్టారని చెప్పి అంటే వాడు ఛాయ్ మీద బతుకుతాడు, వాడి మీద బతుకుని చెప్పి తప్ప. కాబట్టి నేను చాలా ఇదే సిరిసిల్ల వేదిక మీద తెలంగాణ ప్రజావేదిక తరఫున మేము రాజకీయాలు చేయడానికి రాలేదు. మేము తెలంగాణ ప్రజావేదిక తరఫున మేము ఖచ్చితంగా ఇటువంటి ప్రభుత్వానికి అంటగాగుతున్న అధికారులు హెచ్చరిస్తా ఉన్నాము. ఒకవేళ మాకు మీ నుంచి కానీ ఎటువంటి చట్టపరమైన మీ నుంచి కానీ ఎటువంటి చట్టపరమైన వచ్చినా కూడా మేము వ్యవస్థను ఆదరిస్తాము. మేము హైకోర్టు వెళ్తాం. హైకోర్టులో న్యాయం జరగకపోతే మేము సుప్రీంకోర్టు వెళ్తాం. బాలు గారికి తెలంగాణ వ్యాప్తంగా ఉన్న హైకోర్టు అందరూ, హైకోర్టు హైకోర్టు అడ్వకేట్ అందరూ మేము పూర్తి మద్దతు తెలుపుతా ఉన్నాం. జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమరవీరులకు.
Thank you Bapu.